రైట్ అన్న, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు కొన్ని నోటీసులు వస్తున్నాయి కేసీఆర్కి కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి, అవకతవకలు జరిగినాయి అని, ఇంజనీర్లు ఇబ్బంది పెట్టి మరీ అతి తక్కువ వాటితో కట్టించినట్టుగా జరుగుతుంది. సో మరి దీన్ని కేసీఆర్కి నోటీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉందా? మరి దీంట్లో ఏమన్నా రాజకీయం జరిగే అవకాశం ఉందా?
ఏం రాజకీయం జరగదు. సిపి పినాకిని చంద్రఘోష్ గారు సుప్రీంకోర్టులో రిటైర్డ్ జడ్జి. ఆయన ఆయనతో పద్దెనిమిది పదిహేను నెలలుగా విచారణ జరిగిన తర్వాత నూట పంతొమ్మిది మంది సాక్షులు కేసీఆర్, హరీష్ రావు అప్పటి నీటిపారుదల శాఖ మంత్రితో విచారణ జరిపి విచారణ జరిపిన తర్వాత తేట తెల్లమైన అంశం ఏంటంటే ఈ Kaleshwaram project మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం ప్రాజెక్టు కూలిపోవటానికి కుంగిపోవటానికి ప్రధాన కారకులు గత పాలకుడు కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్ ఆర్థిక శాఖ మంత్రి అని క్లియర్గా సూత్రధారుల్ని ఘోష్ కమిషన్ చెప్పేసి చెప్పిన తర్వాత ఇలా క్యాబినెట్ జరుగుతుంది. ఆ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటారు. విచారణ కమిషన్ ద్వారా ఇచ్చిన నివేదిక ఆధారం కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయొచ్చు. విజిలెన్స్ కమిషన్ కూడా ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో పనిచేసే సంస్థ కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయమని ఇంజనీర్ల పైన. కాబట్టి ఇప్పుడు ఇవాళ రాజకీయ నాయకులైన వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళ పైన చట్ట ప్రకారం ఎట్లా చర్యలు తీసుకోవాలి, ఒక సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ద్వారా ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళని చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలా, లేకుంటే సిఐడికి అప్పగించాలా, అప్పగించి అట్లా ఆ విధంగా చర్యలు తీసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఇలా రెండు గంటలకు మూడు గంటలకు మధ్యాహ్నం క్యాబినెట్ సమావేశం జరుగుతుంది. ఆ క్యాబినెట్లో తప్పకుండా నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి ఆ విచారణ కమిషన్ ఏం చెప్పింది, అనేక డొల్లతనం ఉంది, ప్రాజెక్టుని ఒక చోట కట్టమంటే ఆ బ్యారేజీలు ఒక చోట కట్టమంటే వీళ్ళు ఇంకో చోట కేసీఆర్ గారి ఆదేశాల ప్రకారం ఇంకో చోట కట్టారు, అది తప్పు. అదే విధంగా అప్పటికే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు పదకొండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఆ ప్రాజెక్టు కాదని చెప్పి కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఆ డిజైన్ ఎత్తుపోతల పథకాన్ని దీన్ని మార్చేశారు. ఎప్పుడైనా నీళ్లు గురుత్వాకర్షణ శక్తికి ఇట్లా పోతాయి, పల్లానికి బాగా. అట్లా కాకుండా తిప్పిపోసి ఎత్తిపోసి ఐదు వందల ఆరు వందల ఎనిమిది వందల అడుగుల పైకి ఎత్తిపోసి ఆ యొక్క తెలంగాణ ప్రజాధనాన్ని పైసల్ని ఖర్చు పెట్టి తెలంగాణ ప్రజాధనాన్ని లూటీ చేశారు. ఇలా ప్రజాధనం ఖాళీ అయింది, వాళ్ళ యొక్క పార్టీ ఖజానా పెరిగిపోయింది. కాళేశ్వరంలో అనేక సీకెంట్ ఫైల్స్ ఉన్నాయి. ఆ సీకెంట్ ఫైల్స్ తో కాకుండా వీళ్ళు వేరే రకమైనటువంటి నాసిరకమైనటువంటి ఫైల్స్ ఉపయోగించడం మూలంగా బ్యారేజీలన్నీ కుంగుబాటుకు గురైనాయి, బొంగలు వచ్చినాయి, ఊటలు వచ్చినాయి, ప్రతి దాంట్లో నిర్మాణం. ఇందులో ఎల్ఎన్టీ వైఫల్యం ఉంది. అదేవిధంగా కేసీఆర్ కే వీళ్ళు చెప్పినటువంటి ఆ ఏదో వ్యాప్కో సంస్థ ఎక్కడ సూచించో డిజైన్ చేయమని చెప్పింది, అక్కడ కాకుండా దానికి ఐదు కిలోమీటర్ల మేర ఆరు కిలోమీటర్ల మీద నిర్మాణం చేసేసరికి ఆ ప్రాజెక్టు కుప్పకూలిపోయింది. నిజంగా చెప్పాలంటే ఈ ప్రాజెక్టు తెలంగాణ దుఃఖదాయిని. ఈ ప్రాజెక్టు నడిచినా దుఃఖమే, నడవకపోయినా దుఃఖమే. ఎందుకంటే ఈ ప్రాజెక్టు నడిస్తే ఇప్పుడు ఎకరా పంటకు ముప్పై వేలు ఆదాయం సరాసరి సాలీన.
ఈ ప్రాజెక్టుకు ఎకరా పంటకు ముప్పై వేల ఆదాయం వస్తే ఖర్చు ఎంత అవుతుంది? నలభై ఆరు వేల ఆరు వందల రూపాయలు ఖర్చు.
అవును.
అంటే పదివేల ఆరు వందల రూపాయలు పై చిలుకు, పదహారు వేల రూపాయల పై చిలుకు ఖర్చు కనపడుతుంది. ఈ ప్రాజెక్టు మీద కరెంటు బిల్లులకే పదమూడు వేల కోట్లు, ఈ ప్రాజెక్టు మీద చేసుకొచ్చిన అప్పులు, దాని మిత్తీలు, మొత్తం అంటే వడ్డీలు కలిపితే ఇరవై ఐదు వేల కోట్లు కట్టాలి. అంటే మొత్తం కలిపి సంవత్సరానికి ఈ ప్రాజెక్టు నడిస్తే పదహారు లక్షలు, అంటే అదనంగా ప్రాణహిత చేవెళ్ల పదహారు లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు, హైదరాబాద్కు తాగునీరు అందించడానికి అది నిర్మించారు, నిర్మించబోయిన ప్రాజెక్టు ఇది. అదనంగా రెండు లక్షల ఎకరాల కోసం దాదాపు రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టి దాంట్లో సుమారు యాభై వేల కోట్ల అరవై వేల కోట్ల అవినీతి చేసేసి వాళ్ళ పార్టీ ఖజానాలో వేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీయించారు. కాబట్టి ఇక్కడ నలభై ఆరు వేల కోట్ల ఆరు వందల రూపాయలు సంవత్సరానికి ఖర్చు అయింది. ఎంత ఎకరాలకి? పద్దెనిమిది లక్షల ఎకరాలకు కూడా నీళ్ళు వస్తే రావు, కష్టమే. కాబట్టి ఈ ప్రాజెక్టు, ఈ శ్రీశైల కాళేశ్వరం ప్రాజెక్టు నడిచినా నష్టమే, నడవకున్నా నష్టం. నడవకున్నా వడ్డీలు కట్టాలా, మరమ్మతులు చేయించాలా, మా పని చేయకపోతే ఇబ్బంది అయింది కాబట్టి వాటికి మరమ్మతులు చేయించాలా. కాబట్టి ప్రజాధనం దుబారా అయ్యే విధంగా కేసీఆర్ వాళ్ళ ఖజానా నిండే విధంగా ఈ ప్రాజెక్టును కట్టి తెలంగాణ దుఃఖదాయనగా మలిచిండని చెప్పి నేను చెప్పడం కాదు, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ లెక్కల మొత్తం చెప్పి, కాంగ్రెస్ పార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వాలు చెప్పలే, కేంద్ర ప్రభుత్వ సంస్థ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ చెప్పి.
ఓకే రైట్ అన్న, ఇప్పుడు మన జూబ్లీ హిల్స్ లో మొన్న మాగంటి మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం జరిగింది, అకాల మరణం జరిగింది. సో ఎన్నికలు రాబోతున్నాయి అన్నారు, సిక్స్ మంత్స్ లో పెట్టాలి, ఆల్రెడీ టూ మంత్స్ అయిపోయింది. సో ఇంత మటుకి కాంగ్రెస్ అనౌన్స్ చేయలేదు, ఎప్పుడు ఎన్నికలని చెప్పలేదు, కనీసం పార్టీ మెంబర్స్ కూడా అనౌన్స్ చేయలేదు. సో ఎలా ఉండబోతుంది మరి దీన్ని? బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందా, కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందా, బీజేపీ గెలిచే అవకాశం ఉందా?
ఈ రాష్ట్రంలో ఏ ఎన్నికైనా, స్థానిక సంస్థలైనా, మున్సిపాలిటీలైనా, లేకపోతే మేయర్లైనా, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికైనా, ఏ ఎన్నిక జరిగినా కాంగ్రెస్దే గెలుపు, కాంగ్రెస్ ప్రభుత్వాందే గెలుపు, కాంగ్రెస్ పార్టీదే గెలుపు అని నేను చెప్తాను. ఆత్మ
కాంగ్రెస్ కి చాలా పదహారు నెలల్లో ఏ ప్రభుత్వానికి రాని వ్యతిరేకం కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చింది అంటున్నారు.
నేను నేను అదే అంటున్నాను, అదే ఆత్మవిశ్వాసం చెప్తాను. ఎందుకు చెప్తానంటే కంటోన్మెంట్ ఉప ఎన్నిక జరిగింది. ఇట్లనే గోపీనాథ్ గారు లాగా దివంగత నేత ఎమ్మెల్యే లాస్య నందిత గారు చనిపోయారు. చనిపోయిన సానుభూతి చూపించారు ప్రజలు, అభివృద్ధికి నిజాయితీకి పట్టంగా. అదేవిధంగా ఇవాళ ఆ రోజు కన్నా ఈ రోజు సంక్షేమ పథకాలు ఇంకా అదనంగా అమలు చేస్తున్నాం మేము. ఆ రోజు సన్నబియ్యం పథకం అమలు లేదు, అయినా గెలిపించారు ప్రజలు. కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో ప్రజలు కంటోన్మెంట్ లో ఓట్లేశారు. ఇలా సంక్షేమ ఫలాలు అందుకుంటున్నారు. అందుకే నేను ఏమంటున్నా, ఇంటింటికి పదికి పైగా సంక్షేమ పథకాలు, ఇక పక్కా పదేళ్లు రేవంత్ సర్కార్ అని చెప్పి ప్రజలు దీవిస్తున్నారు.
ఎందుకంటే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో కానీ హైదరాబాద్లో కానీ, ఇలా జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో గ్రామీణ ప్రాంతాల్లో భూస్వాములు, ధనవంతులు, వ్యాపారస్తులు ఏ బువ్వ తింటున్నారు, పేద ప్రజలు కూడా అదే బువ్వ తింటున్నారు, అదే సన్న బియ్యం సన్న అన్నం తింటున్నారు, దానికి సంబరపడుతున్నారు. దాదాపు తొంభై రేషన్ కార్డులు పదేళ్ళు వాళ్ళు ఇవ్వలే. ఇలా రేషన్ కార్డులు మేము రాంగలోనే పద్దెనిమిది పదేళ్లలో వాళ్ళు ఇవ్వండి, మేము పద్దెనిమిది నెలల్లో రేషన్ కార్డులు ఇచ్చినాం. ఎంతమందికి ఇచ్చినాం? దాదాపు తొంభై ఆరు లక్షల రేషన్ కార్డులు, తొంభై ఆరు లక్షల యాభై వేల రేషన్ కార్డులో మూడు కోట్ల పది లక్షల మంది ప్రజలు లబ్ధి పొందుతున్నారు. ఆ రేషన్ కార్డు ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే వివిధ సంక్షేమ పథకాలను పొందుతున్నారు. వాళ్ళంతా ఆనందంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేకి ఏ పార్టీకి ఓటేస్తారు? అందుకే అంటాను నేను, ఇంటింటికి పది పథకాలు ఎట్లా వస్తున్నాయి? రుణమాఫీ అయిందా? ఒక ఇంట్లో రైతుకి అయిందా? రైతు భరోసా అయిందా? రుణమాఫీ ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు చేసిన అందరికీ.
అందరికీ అయిందా? అందరికీ.
ఒక్కళ్ళో ఇద్దరు ముగ్గురు మిగిలిపోతే వాళ్ళ స్వయం కృతాపరాధంతో మిగిలిపోయారు వాళ్ళు.
ఎందుకు యాభై అరవై వేలు తీసుకున్న వాళ్ళు రైతులు, సన్నకారు రైతులు కూడా కాలేదంటున్నారు.
తప్పు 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 వాళ్ళ తప్పులు, ఆధార్లో తప్పులు, లేకుంటే సమర్పించేటప్పుడు తప్పులు. ఇరవై లక్షల మంది, దాదాపు ఇరవై ఐదు లక్షల ముప్పై నాలుగు వేల మందికి రుణమాఫీ చేసి ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు రుణ డబ్బులు కట్టినాం. కట్టినప్పుడు అందులో వందకు వంద శాతం ఉండదు. ఎప్పుడు కూడా అరకొర మంది మిగిలిపోతే వాళ్ళకు కూడా సాయం చేస్తున్నాను. మీ తప్పులు సరి చేసుకొని రాండి అన్నాం. దరఖాస్తులు ఉన్నాయి, అవి కూడా తప్పకుండా చేస్తాం. అదే విధంగా రైతు భరోసా డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాలు, ఇది ఒకటో పథకం అయింది. రెండో పథకం డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాలో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు మొత్తం రైతాంగానికి రైతు భరోసా పేరు మీద ఇరవై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి ఈ విధంగా ఈ రెండో పథకం వస్తుందా? మొత్తం అన్నదాతలకే కాంగ్రెస్ ప్రభుత్వం పద్దెనిమిది నెలల కాలంలో ఒక లక్ష నాలుగు వేల కోట్లు ఖర్చు చేసింది. రైతు పంట నష్టం, పంట బీమా, పంటలు నష్టపోతే ప్రకృతి వైపరీత్యాల మూలంగా ఏ ప్రభుత్వం గత పదేళ్లలో ఎవరికి న్యాయం సాయం చేయలేదు. ఎకరానికి పదివేలు చొప్పున రెండు వందల అరవై కోట్లు సాయం చేసింది.
ఓకే.
సన్నబియ్యం పథకం నాలుగో పథకం. ఇలా రైతులు విపరీతంగా సన్నబియ్యం పండిస్తున్నారు. సన్నబియ్యం పథకం ద్వారా వాళ్ళ పదకొండు వందల కోట్ల అదనపు ఖర్చు అయినా సరే మొత్తం కొనుగోళ్లు ఇలా రైతుల దగ్గర నుంచి బియ్యం ధాన్యం కొనుగోళ్లు ఇరవై తొమ్మిది వేల కోట్లు పెట్టి కొనుగోలు చేసినాం. అదనంగా పదకొండు వేల పదకొండు వందల కోట్లు పెట్టి ఇలా బోనస్లు ఇచ్చినాం. ఈ పథకం కొనసాగుతుందా? ఆరోగ్యశ్రీ నడుస్తుందా? షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి నడుస్తుందా?
కళ్యాణ లక్ష్మికి తులం బంగారం అన్నారు, ఎక్కడ ఉంది మరి?
ఇప్పుడు ప్రధా అది కూడా ఇస్తాం. వీళ్ళ ఇవ్వ ఇయ్యరు ఇయ్యరన్నా రైతు భరోసా ఇచ్చినామా? ఎవరు చేయరు చేయరన్నా రుణమాఫీ చేసినామా? అదే రుణమాఫీ చేయరన్నారు చేసినాం. అన్ని చేసుకుంటూ పోదాం. అందుకే ఇప్పటికి నేను చెప్పిన పథకాలు ఏడు ఎనిమిది ఉన్నాయి. అదే విధంగా మిగతా నిరుద్యోగులకు అరవై వేల ఉద్యోగాలు నియామక పత్రాలు నియామక పత్రాలు ఇచ్చాం. వాళ్ళ వల్ల కానీ మేము చేసి చూపించినాం. ఆ విధంగా మళ్ళీ ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం. అదే విధంగా ప్రతి